హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, మనం డైలీ వచ్చేసి అక్టోబర్ అండ్ ఫిబ్రవరి మంత్లో జరిగిన టెట్ ఎగ్జామ్స్ ఏపీలో ఏపీలో జరిగిన అక్టోబర్ మంత్ అండ్ ఫిబ్రవరి మంత్లో టెట్ ఎగ్జామ్స్ జరిగినాయి కదా. సో ఆ మంత్లో వచ్చిన ట్రై మెథడ్స్ సంబంధించిన ప్రశ్నలు అనేది డైలీ వీడియో అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఆ వీడియోస్ ఎవరన్నా చూడాలనుకుంటే వీడియోస్ చూడండి. ప్రీవియస్ పేపర్స్ చూడటం వల్ల ఏ ఏరియా నుంచి బిట్ ఎక్కువగా అడుగుతున్నాడు, బిట్ ఫ్రేమ్ అనేది ఎలా చేస్తున్నాడు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మనం ప్రీవియస్ పేపర్స్ కూడా చూసుకోవాలి, గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి friends, A P TET previous paper twenty ఫోర్లో ఇది ఫిబ్రవరి మంత్లో జరిగినాయి అనమాట. ఇది ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, ఇవన్నీ గమనించండి. ఇది కొంచెం చూడండి ఫ్రెండ్స్. మీరు ప్రీవియస్ పేపర్స్ చూడటం వల్ల ప్రీవియస్ పేపర్స్ నుంచే చాలా బిట్స్ అనేది రావడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. సో మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది, గమనించాలి. ఇవన్నీ మనము ఆల్రెడీ చేసినాయి అన్నమాట. చూడండి, ఈ వీడియోస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూసేయండి. బిట్ అనేది ఎలా ఫ్రేమ్ చేస్తున్నాడు అనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా మిస్ అయి ఉంటే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ వీడియోలో టెట్ ఏపీలో టెట్ కమ్ టీఆర్టీ జరిగింది కదా. నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసింది. ఎగ్జామ్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో జనవరి ఎయిటీన్త్ అనేది టెట్ కమ్ టీఆర్టీ అనేది ఏపీలో జరిగింది. సో ఆ రోజు జరిగిన పేపర్ అనమాట ఇది. ఇవాళ వీడియోలో మనం ఈ పేపర్ డిస్కషన్ చేసుకోబోతున్నాం, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నా వీడియో మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చూడండి, ఇది ఏపీలో జరిగిన టెట్ కమ్ టీఆర్టీ అనమాట. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి కాకుండా టెట్ కమ్ టీఆర్టీ అనేది జరిగింది. సో ట్రై మెథడ్స్ సంబంధించి అనమాట ఇది. ఈ వీడియో గమనించాలి. ఓకే, ఫస్ట్ బిట్ చూద్దాం. ఒక త్రిభుజంలో రెండు కోణాలు యాభై డిగ్రీలు మరియు డెబ్బై డిగ్రీలు అయిన మూడో కోణం ఎంత? ఈ సమస్యను సాధించుటకు మనం ఉపయోగించే పద్ధతి ఏది అని అడుగుతున్నారు. ఆప్షన్స్ చూడండి, తార్కిక హేతువాదం, ఆగమన హేతువాదం, నిగమన హేతువాదం, సహసంబంధ హేతువాదము. సో ఆన్సర్ వచ్చేసి నిగమన హేతువాదము, థర్డ్ వన్ ఆన్సర్. నెక్స్ట్, వీరి వర్గీకరణ ప్రకారం నైపుణ్యం అనున్నది ఒక విద్యా విలువ.
ఎవరి వర్గీకరణ ప్రకారం నైపుణ్యం అనేది ఒక విద్యా విలువ అనేది చెప్పడం జరిగింది ఎవరు చూడండి, Young, Breslich, Scarling, Munnik. So answer వచ్చేసి బ్రెస్లిచ్ సెకండ్. నెక్స్ట్, అంతర్గత బాహ్య సాక్ష్యాధారాలతో నిరు తీర్పునిచ్చే సామర్థ్యాలు అనునవి స్థాయిలుగా గల లక్ష్యము ఏంటి అని అడుగుతున్నారు. విశ్లేషణ, సంశ్లేషణ, లాక్షణీకరణము, మూల్యాంకనము. అంతర్గత బాహ్య సాక్ష్యాధారాలతో తీర్పునిచ్చే సామర్థ్యాలు అనునవి స్థాయిలుగా గల లక్ష్యాలు ఏదంటే మూల్యాంకనం. So answer is fourth one. Next, అభ్యసకుడు వృత్తాన్ని గీటుటకు సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు. ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇది స్పష్టీకరణకు సంబంధించినవి. అభ్యసకుడు వృత్తాన్ని గీటుటకు సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు. చిత్రలేఖ నైపుణ్యం, పట్టికలను చదువున నైపుణ్యం, హస్తలాఘ నైపుణ్యము, గణన నైపుణ్యము. ఇక్కడ అభ్యసకుడు వృత్తాన్ని గీయడానికి సరైన ఉపకరణాన్ని ఎంపిక చేస్తాడు కాబట్టి, ఇది ఎంచుకుంటాడు కాబట్టి హస్తలాఘ నైపుణ్యం అనమాట. So answer is third one. Next, వ్యాసక్తుల ద్వారా అభ్యసన, పరిశీలన ద్వారా అభ్యసన, స్వయం ఆలోచన మరియు స్వయం అధ్యయనాలు ముఖ్య లక్షణంగా గల పద్ధతి ఏది అని అడుగుతున్నారు. ఆగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, అన్వేషణ పద్ధతి, నియోజన పద్ధతి. సో ఆన్సర్ వచ్చేసి అన్వేషణ పద్ధతి. I repeat once again, వ్యాసక్తుల ద్వారా అభ్యసన, పరిశీలన ద్వారా అభ్యసన, స్వయం ఆలోచన మరియు స్వయం అధ్యయనాలు ముఖ్య లక్షణాలు గల పద్ధతి ఏదంటే అన్వేషణ పద్ధతి. ఇవన్నీ అన్వేషణ పద్ధతికి సంబంధించిన లక్షణాలు అన్నమాట. నెక్స్ట్, సంశ్లేషణ పద్ధతిలోని ఒక దోషం ఏంటి? ఈ కింది వాటిలో సంశ్లేషణ పద్ధతిలోని ఒక దోషం ఏంటి అని అడుగుతున్నాడు, గమనించండి. సంక్షిప్ సంక్షిప్త పద్ధతి సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని పెంపొందించును. తార్కిక పద్ధతి ఆవిష్కరణకు అవకాశం తక్కువ. ఇక్కడ సంశ్లేషణ పద్ధతిలో ఒక దోషం ఏదంటే ఆవిష్కరణకు అవకాశం అనేది తక్కువ అన్నాడు. ఇది రాంగ్ అనమాట. So answer is fourth one. Next, Edgar Gale అనుభవ శంకును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవం కలిగించేది ఏది? ప్రదర్శన వస్తువులు, నాటకీకరణ అనుభవాలు, ప్రదర్శనలు, కల్పిత అనుభవాలు. సో క్షేత్ర పర్యటన కంటే అధిక అమూర్త అనుభవం కల్పించేది ఏంటంటే ప్రదర్శన వస్తువులు అనమాట. ఫ్రెండ్స్ గమనించండి, టెక్స్ట్ బుక్లో ఇలా ట్రయాంగిల్ షేప్లో దానికి సంబంధించి ఎడ్గర్ గేల్ అనుభవ శంకు గురించి ఉంటుంది. బాగా నేర్చుకోండి, ఖచ్చితంగా అనేది ఆ ఏరియా నుంచి అనేది బిట్ అడగటం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్, ఉత్తమ గణిత పాఠ్య పుస్తకం యొక్క లక్షణం కానిది అని అడిగారు. సరసమైన ధర ఉండాలి, చక్కని ఉదాహరణలతో విశదీకరించబడాలి, అభ్యాసాల చివర సరిగాని జవాబులు కలిగి ఉండాలి, ముద్రణ దోషాలు లేకుండా ఉండాలి. సో పాఠ్యపుస్తక లక్షణం కానిది కాబట్టి అభ్యాసాల చివర సరికాని జవాబును కలిగి ఉండాలి. ఇది పాఠ్యపుస్తకం యొక్క లక్షణం కానిది అనమాట, థర్డ్ వన్. నెక్స్ట్, మోరిసన్ పాఠ్య పథక రచన నమూనా అందలి చివరి రెండు సోపానాలు ఏంటి?
మోరిసన్ పాఠ్య పథకం ఉన్నాయి కదా, ఆ సోపానాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ చివరి రెండు సోపానాలు అడుగుతున్నారు, గమనించండి. సాంఘీకరణం మరియు వ్యవస్థీకరణం, వ్యవస్థీకరణం మరియు వల్లవేయటం, వల్లవేయడం మరియు ప్రదర్శన, అన్వయం మరియు పునర్విమర్శన. సో ఇక్కడ చివరి రెండు అడిగారు కాబట్టి వ్యవస్థీకరణ మరియు వల్లవేయటం. Answer is second. Next, సమాధానాన్ని ఎంపిక చేయు రకము ప్రశ్న ఏంటి? సమాధానాన్ని ఎంపిక చేసే రకము ప్రశ్న ఏంటి అని అడిగారు. ఖాళీలను పూరించడం, సాదృశ్య రూపము, సంసర్గ రూపము, ప్రత్యామ్నాయ ప్రతిస్పందన రకము. సో ఇది సమాధానాన్ని ఎంపిక చేసుకునే అనే రకం ప్రశ్న వచ్చేసి దేనికి చెందిందంటే ప్రత్యామ్నాయ ప్రతిస్పందన రకానికి చెందిందనమాట. So answer is first one. Next eleventh bit చూడండి. నాలుగు వందల ఎనభై మొక్కలను గురు గురించిన థియోఫాస్టర్ రచించిన పుస్తకం ఏంటి అని అడిగారు. ఇక్కడ పుస్తకం నేమన్నమాట స్కేలా నాచురే, హిస్టోరియా ప్లాంటరం, జాతుల ఉత్పత్తి, రసరత్నాకారం. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్, హిస్టోరియా ప్లాంటరం. నెక్స్ట్, శ్వాసక్రియ జరిగే విధానాన్ని విశ్లేషిస్తాడు అనే స్పష్టీకరణ క్రింది లక్ష్యానికి సంబంధించింది. శ్వాసక్రియ జరిగే విధానాన్ని విశ్లేషిస్తాడు, ఇది స్పష్టీకరణ ఫ్రెండ్స్, గమనించండి. ఈ స్పష్టి విశ్లేషిస్తాడు అనేది దే ఏ స్పష్టీకరణకు సంబంధి అనే స్పష్టీకరణ ఏ లక్ష్యానికి సంబంధించిందనమాట. సో లక్ష్యం అడిగాడు, గమనించండి. జ్ఞానము, అవగాహన, వినియోగం, అభిరుచి. సో జ్ఞానము లక్ష్యం అంటే వినియోగానికి సంబంధించిందనమాట. విశ్లేషిస్తాడు, శ్వాసక్రియ జరిగే విధానాన్ని విశ్లేషిస్తాడు అంటే ఇది వినియోగం చెందిందనమాట. నెక్స్ట్, ప్రాజెక్ట్ అనేది సహజ వాతావరణంలో పూరింపబడే సమస్య కృత్యం అని నిర్వచించింది ఎవరు? నిర్వచనాలు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నిర్వచనాలు ఖచ్చితంగా బిట్ అనేది రావడం జరుగుతుంది, గమనించండి. సో చూడండి, డిఎస్సిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ నిర్వచనం కూడా బిట్ అడగటం జరిగింది. ప్రాజెక్ట్ అనేది సహజ వాతావరణంలో పూరింపబడే సమస్య కృత్యం అని నిర్వచించింది ఎవరంటే స్టీవెన్సన్ అనమాట. Answer is second, సహజ వాతావరణం స్టీవెన్సన్, అలా గుర్తుపెట్టుకోండి. పియాజే ప్రకారం ఈ వయసు గల పిల్లలు సజీవులను నిర్జీవులను వర్గీకరించగలుగుతారు. ఏ సంవత్సరం గల పిల్లల్ని సజీవులు నిర్జీవులను వర్గీకరించగలుగుతారంటే సెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళని, ఏడు నుంచి పన్నెండు సంవత్సరాలు. నెక్స్ట్, పరిసరాల విజ్ఞానము సమన్వయం పరుస్తూ పాఠ్య ప్రణాళికను మార్పు చేయాల్సిందిగా మొదటగా సూచించింది ఏది? ఈ పరిసరాల విజ్ఞానానికి సంబంధించి పాఠ్య ప్రణాళికను మార్పు చేయాల్సిందిగా అని మొదటగా సూచించిన కమిటీ ఏదంటే ఎన్సీఈఆర్టీ అనమాట. రెండు వేల ఒకటి ఎన్సీఈఆర్టీ రెండు వేల ఒకటిలో సూచించడం జరిగింది. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియ బోధనాంతరము కిరణజన్య సంయోగక్రియ నిర్వచించండి అనే ప్రశ్నను విద్యార్థికి వేసినది అది ఏంటనండి. సో ఉత్పాదక పర్యాలోచన ప్రశ్న అనమాట ఇది. కిరణజన్య సంయోగక్రియ బోధనాంతరము కిరణజన్య సంయోగక్రియ నిర్వచించండి అనే ప్రశ్న విద్యార్థికి వేసినప్పుడు అది ఉత్పాదక పర్యాలోచన ప్రశ్న కిందకి వస్తుంది. Answer is second. Next, సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడటానికి చూపుటకు ప్రాథమిక సైన్స్ కిట్టులోని ఈ సామాగ్రిని వాడవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని.
సో సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏర్పడటానికి చూపిన ప్రాథమిక సైన్స్ కిట్లో ఏ సామాగ్రిని వాడవచ్చు అంటే ముప్పై మిల్లీమీటర్ల వ్యాసాన్ని నూట ఇరవై మిల్లీమీటర్ల వ్యాసం గల ప్లాస్టిక్ బంతులను వాడాలి. నెక్స్ట్, ఈ క్రింది వాని నుండి విషయ విశ్లేషణ ప్రయోజనానికి సంబంధించిన దానిని గుర్తించుము. విషయ విశ్లేషణ ప్రయోజనానికి సంబంధించిన గుర్తించమన్నాడు. ఒక సైన్స్ పుస్తకం నందు పాఠ్యాంశాలను వ్యవస్థీకరించడంలో సహాయపడుతుంది. So answer is second. Next nineteenth bit చూడండి. విజ్ఞాన శాస్త్ర వివిధ రంగాల్లోనూ మరియు బోధనకు సంబంధించిన నూతన ఉపగమాల్లోనూ ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం పునశ్చరణకు నిర్వహించే వేసవి శిక్షణా సంస్థలను ఇలా పిలుస్తారు. విజ్ఞాన శాస్త్ర వివిధ రంగాల్లోనూ మరియు బోధనకు సంబంధించిన నూతన ఉపగమాల్లోనూ ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం పునశ్చరణకు నిర్వహించే వేసవి శిక్షణా సంస్థలను ఇలా పిలుస్తారు అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి టూ అనమాట, యూనిట్ యూనిటరీ ఇన్స్టిట్యూట్లు అనమాట. సో ఆన్సర్ is two. నేను ఆప్షన్ చదవట్లేదు, వీడియోలో ఎంత అవుతుంది ఫ్రెండ్స్ గమనించండి, డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి సెకండ్. నెక్స్ట్, ప్రతినిధిత్వ అనుభవాన్ని ఇచ్చే ఉదాహరణ ఏంటి? ప్రతినిధిత్వ అనుభవాన్ని ఇచ్చే ఉదాహరణ ఏంటి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఎక్స్రే నాళం ప్రయోగశాలలో వాడటం. నెక్స్ట్, ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిదిలో క్రింది అధ్యయనం సెక్షన్ ప్రకారం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు బాలల విద్య హక్కుల గురించి పర్యవేక్షణ చేస్తూ సంరక్షణగా గావించాలి సంరక్షణ గావించాలి అన్నాడు. ఏ అధ్యాయం కింద అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సో అధ్యయనము సిక్స్ సెక్షన్ థర్టీ వన్ అనమాట. Answer is second. Next, ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఇటీవల పత్రికల్లో ప్రచురించబడిన వార్తల ఆధారంగా మత్తు పదార్థాల దుర్వినియోగం, లింగ వివక్షత వంటి శీర్షికలు నల్లబల్లపై రాసి విద్యార్థులను వాటిలో వారికి నచ్చిన అంశంపై ప్రతిస్పందించమని పేర్కొన్నాడు. ఈ కృత్యం ఈ విద్యా ప్రమాణాన్ని సాధించుటకు ఉద్దేశించబడింది. సో సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం అనేది the answer వచ్చేసి నాలుగు అనమాట, ఫోర్త్ వన్. నెక్స్ట్, క్రింది వానిలో మూల్యాంకనం యొక్క ప్రయోజనం కానిది ఏంటి? క్రింది వానిలో మూల్యాంకనం యొక్క ప్రయోజనం కానిది అని అడిగారు ఫ్రెండ్స్, గమనించండి. ప్రయోజనం కానిది ఏంటంటే విద్యార్థుల్లో ఆశించిన ప్రవర్తన మార్పులను మాపనం చేయుటకు తోడ్పడదు, ఇది ప్రయోజనం కాదనమాట. Answer is third one. Next, ఈ క్రింది వానిలో భావన పటాలతో సంబంధం లేనిది ఏంటి? ఈ క్రింది వానిలో భావన పటాలతో సంబంధం లేనిది ఏంటి అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అనమాట. భావన పటాలు వల్ల వేయటం యాంత్రిక అభ్యసనాన్ని ప్రోత్సహిస్తాయి అనేది తప్పు అనమాట, దీనికి సంబంధం లేదు భావపటాలతో. So answer is fourth one. Next, మ్యూజియంలో అనువాదాలు అనునవి వరుసగా, మ్యూజియం అనువాదాలు అనేవి ఏంటి వరుసగా, ప్రాథమిక వనరులా ద్వితీయ వనరులా అని వరుసగా అడుగుతున్నాడు ఫ్రెండ్స్, గమనించండి. సో మ్యూజియం అంటే ప్రాథమిక వనరులు, అనువాదాలు అంటే ద్వితీయ వనరులు. So answer is first one.
నెక్స్ట్, సాంఘిక శాస్త్ర బోధనా అభ్యాసంలో నివారణ పద్ధతి, మధ్యవర్తిత్వ పద్ధతి, అభివృద్ధి పద్ధతి, సాంఘిక లక్ష్య పద్ధతి వంటివి ఈ కృత్యంలో ఇమిడి ఉన్నాయి. ఏ కృత్యంలో ఇమిడి ఉన్నాయంటే సాంఘిక జట్టు పని, సాంఘిక జట్టు పనిలో ఇమిడి ఉంటాయి అన్నమాట ఇవన్నీ. So answer is third one. Next, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఎనిమిదవ తరగతి విద్యార్థులచే గ్రామంలో పచ్చదనము పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఇది ఈ వనరుల వినియోగానికి సంబంధించినదిగా సూచిస్తుంది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు ఎనిమిదవ తరగతి విద్యార్థులు గ్రామంలో పచ్చదనము పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించాడు. ఇది ఈ వనరుల వినియోగానికి సంబంధించినదిగా సూచిస్తుంది అంటే పాఠశాలను సమాజం వద్దకు తీసుకొని వెళ్ళుట. So answer is second one. Next, మన రాష్ట్రంలో ప్రస్తుత సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకాల రూపకల్పనలో ఈ క్రింది తాత్విక భావనల పరిగణలోకి తీసుకొనబడలేదు. ఆన్సర్ is fourth one, ప్రత్యేక విషయ విధానం. నెక్స్ట్, సాంఘిక శాస్త్రంలో మన సమాజంలో వైవిధ్యం, స్త్రీ పురుష సమానత్వ దిశగా ప్రయాణం పయనం అను పాఠ్యాంశాలు ఈ వృ ఈ ఇతివృత్తం కింద రూపొందించబడినవి. ఏ వృత్తివృత్తం ఉందంటే సామాజిక వ్యవస్థీకరణ అసమానతలు దీని కింద అనేది రావడం జరిగింది, గమనించండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.